తల్లి కొడుకుల కథ. Shri Shobha creations production number 1, Karimnagar జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలో ని రామంచ గ్రామంలో గుట్టపై ఉన్న శివాలయంలో అత్యంత వైభవంగా స్క్రిప్ట్ కథ పూజలు నిర్వహించిన శ్రీ శోభా క్రియేషన్స్ చిత్ర యూనిట్ పూజ అనంతరం దర్శకుడు బోలుమల్ల ఆంజనేయులు మాట్లాడుతూ తల్లిదండ్రులే ప్రత్యక్ష దైవాలని తెలియచెప్పే కథాంశంతో ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నామని తెలిపారు. ఈ చిత్రంలో నూతన నటులు భానోత్ హర్షవర్ధన్, నిహారిక జంటగా నటిస్తున్నారు. కాగా మరో నూతన కథానాయకుడు అనిల్ ఎంపిక కాగా మరో కథానాయకుడు, ఇద్దరు కథానాయకుల ఎంపిక జరుగుతుంది. ప్రత్యేక పాత్రలో గూడూరు శ్రీనివాస్ నటిస్తున్నారు. మిగతా నూతన నటీనటులతో పాటు సీనియర్ నటీనటుల వివరాలు త్వరలో తెలియజేస్తామని తెలిపారు. ఈ చిత్రానికి సాంకేతిక నిపుణులు కెమెరా విజయ్ కుమార్, దుర్గం డాన్స్ బాలకృష్ణ, సంగీతం రామ్, మేకప్ శ్రీ రామోజుల అశోక్, ఫైట్స్ తిప్పతి శ్రీనివాస్ ఇప్పటి వరకు ఎంపికైన సాంకేతిక నిపుణులు కాగా మిగతా సాంకేతిక నిపుణుల వివరాలు త్వరలో తెలియజేస్తామని తెలిపారు. ఇట్టి పూజా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గుంటి మాధవి, తిరుపతి ఆలయ కమిటీ మెంబర్ రాచకొండ సంపత్, ఉప సర్పంచ్ ఒంటెల కిషన్, రామంచ గ్రామ ప్రజలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ శోభా క్రియేషన్స్ పతాకంపై నూతన చిత్ర నిర్మాణాన్ని ప్రారంభించనున్నాము. ఇట్టి నా ఫ్రెండ్స్ అంతా కూడా ఒక టీం వర్క్గా ఒక ప్రొడ్యూసర్ గారిని కలుపుకొని వారంతా కలిసి ఒక టీం వర్క్ చిత్ర నిర్మాణాన్ని చేయడానికోసమై ముందుకు వచ్చారు. దానికి సంబంధించినటువంటి ఆ చిత్ర నిర్మాణానికి సంబంధించి ఆ చిత్ర కథను తయారు చేసి రెడీ చేసుకున్నాను. ఒక యువతకు చక్కని ఆ కథలో కూడాను ఒక విషయం ఉండాలన్నటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో ఒక మదర్ సెంటిమెంట్, తల్లిదండ్రుల సెంటిమెంట్తో ఒక కథను రెడీ చేసుకున్నాను. ప్రొడ్యూసర్ గారులతో వాళ్ళకు చెప్పాను, వాళ్ళకు నచ్చింది. ఎందుకంటే ఈ రోజుల్లో మనకు దేవుడు ఉన్నాడు లేడా అనేది కొద్ది అయోమయం ఉన్న నమ్మకంతో జరగాల్సిన పని ఇది. పై ఒక నూతన చిత్ర నిర్మాణాన్ని తీయాలనే ఒక సంకల్పంతో మా ఫ్రెండ్స్, ప్రొడ్యూసర్ గారు వాళ్ళంతా కలిసి ఒక టీం వర్క్ కింద ఒక చిత్ర నిర్మాణాన్ని మొదలు పెట్టనున్నారు. దానికి గాను ఒక చక్కని సందేశాత్మకంగా ఒక కథను రెడీ చేసుకున్నాను. అది వారికి వినిపించగానే వారు సంతోషంగా వారు అంగీకరించి ఆ చిత్రాన్ని నిర్మించడానికి ముందుకు వచ్చి ఆ కథకు ఈ రోజున ఈ చిగురుమామిడి మండల కేంద్రంలోని రామంచ గ్రామంలో అత్యంత వైభవంగా పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కథాంశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే యువతకు కావాల్సిన అన్ని మసాలాలను ఇస్తూ కూడా ఈ ప్రతి ఏ తల్లిదండ్రులు అయినా కానీ వృద్ధులు అయిన తర్వాత పిల్లలు వారిని బాగా చూసుకోవాలి, వారికి సేవ చేయాలి. ఎందుకంటే దేవుడు ఉన్నాడా లేదా అనేది నమ్మకం మీదే మనం గుడికి వెళ్తుంటాం, మొక్కుతుంటాం, చేస్తుంటాం. కానీ మనం ఈ రోజు వచ్చి ఈ భూమిపై వచ్చి మనం ఇవన్నీ అనుభవిస్తున్నామంటే మనకు ప్రత్యక్ష దైవాలు మనం ఈ భూమిని చూస్తున్నామంటే మనకు ముఖ్యమైన ప్రత్యక్ష దైవాలు అంటే తల్లిదండ్రి. కాబట్టి తల్లిదండ్రి ఉన్నారు అనేది ఎంతవరకు నమ్మకమో, దేవుడు ఉన్నాడు అనేదే అంతా నిజం. నమ్మకమే దేవుడు, మన తల్లిదండ్రి మనకు దైవాలు. కాబట్టి వారిని అది కాకుండా పక్కాగా వారిని బాగా చూసుకోవాలనే ఒక చక్కని సందేశంతో దానికి ఒక ఫాంటసీని మిక్స్ చేసి, ఎందుకంటే నేరుగా చూపించకుండా ఒక ఫాంటసీని మిక్స్ చేసి మేము చూపించాలనే సందేశాన్ని సినిమా ట్రిక్స్తో ఈ కథను అల్లి తీయడం జరుగుతుంది. తప్పకుండా మాకు నమ్మకం ఉంది, ఈ సినిమాను ఆదరిస్తారని, తప్పకుండా మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారనే నమ్మకంతో నా కథను బట్టి వాళ్ళు కూడా నమ్మకంతో వచ్చినటువంటి దర్శక నిర్మాతలకు వారందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ రామంచ గ్రామానికి గ్రామాధికారి సర్పంచ్ గారైనటువంటి గుంటి మాధవి తిరుపతి గారులకు, ఆలయ కమిటీ చైర్మన్ గారులకు, గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముందస్తుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.